ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి మే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఏ మూడు రోజులలో వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, వీరికి మకర రాశి వారికి ఏ రోజు కలిసి వస్తుంది, ఏ రోజు కలిసి రాదు అనే విషయం మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మకర రాశి వారికి ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము మొదటి నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదంలో జన్మించిన వారు మనకి మకర రాశి కిందకైతే వస్తారండి. మకర రాశి వారికి రాశి చక్రం పదవ రాశిలో ఉంటుంది. కావున మకర రాశి వారి జాతక రేఖ మనం చూసుకున్నట్లయితే వీరు మకర రాశి వారి యొక్క అధిపతి గ్రహానికి అధిపతి శని గ్రహాధిపతి అనేది మకర రాశిలో నెగిటివ్ స్థానాన్ని భావించబడుతుంది. ఎందుకంటే ఇది శనికి విరుద్ధమైన రాశిగా ఉంటుంది. కానీ గురువు ఏ స్థానంలో ఉన్నాడో దాని ఆధారంగానే మనకి ఫలితాలైతే దక్కనున్నాయి. ప్రస్తుతం గురుబలం అనేది బృహస్పతి ప్రస్తుతము వృషభ రాశిలో ప్రయాణిస్తున్నాడు. మే నెల నుంచి ప్రారంభమైన కానుంచే జూన్ నెల వరకు వృషభ రాశిలోనే ఐదవ స్థానంలోనే ఉంటాడు. మకర రాశి వృషభం మకర రాశికి ఐదవ స్థానంలో ఉంటుంది. ఇది పంచమ స్థానంగా అంటే వీరికి విద్య, పిల్లలు, ప్రేమ సంబంధాల్లో సృజనాత్మకత, భవిష్యత్తు ప్రణాళికలపై చాలా ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే పంచమ స్థానంలో గురుడు మకర రాశిలో వారిచే మంచి ఫలితాలు ఇస్తాడు. ఆత్మవిశ్వాసము, విజ్ఞానము, సృజనాత్మకత, ఆలోచనలు వృద్ధి చెందుతాయి. ధర్మానికి సంబంధించిన కొన్ని కోరికలు నెరవేరుతాయి. విద్యార్థులకైతే ఇది మంచి సమయం అని అనుకోవాలి. ముందుగా మనము చూసుకున్నట్లయితే మకర రాశి వారి వారి యొక్క మనస్తత్వము ఏ విధంగా ఉంటుంది అనేది కానీ మనం చూసుకున్నట్లయితే మకర రాశి వారు చాలా బుద్ధిమంతులుగా ఉంటారు. ఉన్నమాట మాట్లాడతారు, గొడవలు అయితే తెచ్చుకుంటారు. వీరికి ఒకదాని పట్ల ఎప్పుడు కూడా శ్రద్ధ అయితే ఉండదు. అంటే అనేక రకాలుగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటారు. ఈ యొక్క మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే వీరికి మిషన్ ఓరియంటెడ్ జీవనం గడపాలని ఎక్కువగా ఆలోచన, పట్టు వదల మీద లక్ష్యం పెడతారు. ఒక లక్ష్యం నిర్ణయించుకుంటే తర్వాత దానిపై ఖచ్చితంగా పని నెరవేర్చేదాకా ఆ లక్ష్యాన్ని వదిలిపెట్టు. వ్యవహారాలు చాలా స్పష్టంగా ఉండేలా చూసుకుంటారు. ఒత్తిడిలో కూడా తమ ధైర్యాన్ని అస్సలు కోల్పోరు. అలాగే సహజ నాయకత్వం గుణాలు వీరికైతే ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ ఒకసారి నమ్మితే వారిని ఒక ముఖ్యంగా మంచి భావిస్తూ ఉంటారు.
తక్షణ ఫలితాల కంటే దీర్ఘకాలిక ఫలితాలు ఎక్కువగా ఉంటాయి వీరికి. వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. కష్ట సమయంలో కూడా పరిష్కారాల మార్గాలు ఎవరికైనా చూపగలరు ఈ యొక్క మకర రాశి వారు. గౌరవాన్ని ఇచ్చే దాంట్లో కానీ ప్రేమను పంచే దాంట్లో కానీ వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చాలా అభిమాన పాత్రలుగా ఉంటుంది. అలాగే ఆత్మధైర్యాన్ని వీరు చీకటి సమయంలో కూడా వెలుగును చూపగలిగే అంత ఆత్మధైర్యం అయితే వీరికైతే ఉంటుంది. వీరిని సాధించాలన్న కోరిక వీరిలో వీరిలో ఎక్కువగా ఉంటుంది. అలాగే క్రమశిక్షణ, అలాగే ప్రతిరోజు ప్రణాళికంగా నడుస్తూ ఉంటారు. తగాదాలకి కాకుండా పరిష్కార మార్గాలు ఎక్కువ చూసే ఉండేవారు ఈ యొక్క మకర రాశి వారు. వీరి యొక్క జాతక రేఖలో మనం కానీ చూసినట్లయితే జీవితంలో క్రమంగా ఎదుగుతారు, వృద్ధిపరంగా నడుస్తారు. అతి తక్కువ సహనాన్ని, అసత్యానికి వీరు ఎక్కువగా నమ్ముతారు. అంటే అబద్ధం లేదా మాయ చేసేవారిని అస్సలు నమ్మరని అర్థం. సహన శక్తి వీరికి ఎక్కువ, ఎక్కువ ఒత్తిడి వచ్చినా కూడా జీర్ణించుకుంటారు. అలాగే ఈ రాశి వారు కనుక మనం చూసుకున్నట్లయితే కలల కన్నా నవ సమాజంలో ముఖాముఖిగా ఎదుర్కొనే కష్టాన్ని ఎక్కువగా ఎదుర్కోవాలని వీరు చూస్తూ ఉంటారు. తమ అభివృద్ధికై తాను తమే ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. సూక్ష్మ ఆలోచనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా పరిశీలిస్తే చాలా నిర్ణయాలు తీసుకుంటారని మనం అనుకోవాలి. భావోద్వేగాల కంటే ఏదైనా ప్రశాంతంగా ఉండేదానికి అధిక ప్రాధాన్యతనిస్తారు. అలాగే కుటుంబంలో కానీ పనిచేసే ప్రదేశంలో కానీ ఒక మంచి ప్లానింగ్, మంచి నియమ నిబద్ధతలతోటి వీరైతే ఉంటారు. అందువలన వీరికైతే మంచి అదృష్టంగా ఉందని మనం అనుకోవాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే మకర రాశి వారికి మే ఇరవయో తారీఖున వీరి యొక్క జాతక ఫలితం ఎలా ఉంటుంది అనేది మనం కానీ చూసినట్లయితే ఈరోజు వీరికి చంద్రుడు మే ఇరవయో తేదీన చంద్రుడు మీ రాశిలో పదకొండో స్థానంలో ఉండే అవకాశం ఉంది. ఇది వృశ్చిక రాశిలో వృశ్చిక రాశిలో ఉండటం వలన వృశ్చిక రా ఇది లాభస్థాయిగా ఉంటుంది. అయితే ఈరోజు వీరు ఆర్థిక లాభాలు అనేది సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు కొత్త స్నేహాలు అలాగే సామాజిక పరిచయాలు కూడా ఈరోజు మీకు బాగా ఏర్పడతాయి. ధైర్యంతో సంతోషంతో మీరైతే ముందుకు సాగుతారు. దానివల్ల మీకు మంచి ఆత్మధైర్యం అయితే మీకైతే వస్తుంది. అలాగే ఇరవయో తారీఖున వీరైతే మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరమైన ఒత్తిడిని నివారించుకోవాలి. ఎందుకంటే వీరికి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నది. అందువలన వీరైతే కొద్దిగా తేలికపాటి ఆహారము, అలాగే నిదానంగా ఏ పని చేసినా కానీ వీరికైతే వృద్ధి సాధిస్తుంది. అలాగే ఈరోజు వీరికి కొద్ది ఖర్చులు ఎక్కువ పెరిగే అవకాశాలు ఉన్నవి. అందువలన వీరు ఖర్చులు అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలా చూసుకోవడం వలన వీరికైతే మంచి అయితే జరుగుతుంది. అలాగే ఈరోజు మే ఇరవయో తారీఖున చిన్న చిన్న వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరైతే ఆచితూచి అడిగేయాలి. అలా ఆచితూచి అడిగేయడం వల్ల వీరికైతే మంచి అయితే జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే మే ఇరవై ఒకటవ తారీఖున మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందని మనం చూస్తే వీరికి ఈరోజు చాలా మంచి ఫలితం అయితే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. మే ఇరవై ఒకటి చంద్రుడు ధనుసు రాశిలో ప్రవేశిస్తాడు. ఇది మకర రాశి పన్నెండో స్థానంలో ఉంటుంది. పన్నెండవ స్థానం సాధారణంగా వ్యయాలకు, అనారోగ్యాలకు, అవసరమైన ప్రయాణాలకు, ఒంటరితనానికి ఎక్కువగా సూచిస్తూ ఉంటుంది. అందువలన ఈరోజు వీరికి ధ్యానము, స్పిరిచువాలిటీ అభ్యాసాలకు మంచి సమయం కేటాయించాలి. గతంలో లోపాలు గమనించుకుని చేసే వాటిలో కొత్తగా చేయాల్సే అవకాశాలు ఎక్కువగా ఉంటే మంచిది. ప్రైవేటు పనులు లేదా ఏదైనా పనులు చేసేటప్పుడు వారు క్రమం తప్పకుండా సమయం కేటాయించుకోవాలి. వీరికి ఆకస్మికంగా ఈరోజు ధన ఖర్చులు పెరిగి ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందువలన ఈరోజు ధనం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. శరీరం నలతగా ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా ఉండొచ్చు ఈరోజు వీరికి. అయితే వీరికైతే మాత్రము మకర రాశి వారికి శాంతంగా ఉండి ఖర్చులు నియంత్రించుకుంటే వీరికి ఆత్మ పరిశీలన జరిగితే ఈరోజు చాలా మంచిగా నిలబడే అవకాశాలు ఉన్నవి. అయితే ఈరోజు మకర రాశి వారికి అయితే మాత్రం కొంచెము ధనపరంగా కొంచెం నష్టాలున్నా ఈరోజు కొంచెం అనుకూలంగానే ఉంటుంది. అలాగే మే ఇరవై రెండవ తారీఖున మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం గనక చూసినట్లుగా అయితే ఈరోజు మొత్తంగా అయితే మాత్రము మకర రాశి వారికి కొంచెం అనుకూలంగానే ఉందని మనం అనుకోవాలి. అంటే ఈరోజు వ్యవహార జీవితంలో స్థిరమైన స్వభావాల వల్ల సంబంధాలు మంచి ఏర్పడతాయి. అలాగే అపార్థాలు ఏర్పరచు చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ప్రేమలో ఉన్నవారైతే కొత్త సంబంధాలు ఆశించేవారైతే వృత్తి సంబంధాల్లో కొత్త పరిచయాలు అయితే వీరికైతే రావచ్చు ఈరోజు. ఈరోజు అయితే మాత్రము ఆర్థికంగా ఖర్చులు నియంత్రించడానికి కొత్త పెట్టుబడులు అయితే వీరైతే చూస్తారు. కొత్త వ్యవహారాలు అయితే వీరైతే చేస్తారు. అందువలన వీరికి ఆ యొక్క ఖర్చులు తగ్గే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరి యొక్క జాతక రేఖలు మనం చూసుకున్నట్లుగా అయితే ఈరోజు వీరికి పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరైతే కొన్ని సమయాలైతే నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నవి. అంటే ఈరోజు వీరికి బాగోలేదని అర్థం. కాబట్టి ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వృత్తిపరంగా పనిచేసే ప్రదేశాలు కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారు. అలాగే ఆ సవాళ్ళలో చాలా వరకు నష్టాలు ఎదుర్కొనే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నది. అలాగే ధ్యానం చేయటం వల్ల వీరికైతే మంచిది. ఈరోజు ఈరోజు కనుక మకర రాశి వారు కొన్ని పరిహారాలు చేయడం వలన వీరికి ఏ విధంగా ఉంటుందనే విషయాలు మనం చూద్దాం. ఈరోజు ముఖ్యంగా మకర రాశి వారి జాతక రేఖలో మే ఇరవై కానీ ఇరవై ఒకటి కానీ ఇరవై రెండు కానీ మూడు రోజులు వీరికి సజావుగా జరగాలంటే వీరికి కొంచెం ఖచ్చితంగా శని మంత్ర జపం అనేది కొంచెం చేయాలి. రోజుకి పదకొండు లేదా నూట ఒక్కసార్లు పది పఠించడం వల్ల వీరికి మంచిగా ఉంటుంది. శని అనుకూలతలు పెరిగి దోషాలు తగ్గి వీరికి వృత్తులలో సమస్యలు తీరుతాయి ఈ యొక్క శని మంత్రాన్ని జపించడం వలన. అలాగే ఈ మూడు రోజులు వీరికి కుదిరితే శని గ్రహం అనుగ్రహం పొందడానికై ఈరోజు వీరు నీలిరంగు వస్త్రాలు ధరించడం మంచిది. అలా ధరించడం వల్ల వీరికి మానసిక స్థైర్యం అనేది పెరుగుతుంది.
అలాగే తులసి మొక్కకు నీళ్లు పోసి పూజ చేయండి. బ్రాహ్మణులకు తాంబూలం దానం చేయండి. అంటే అలాంటివి ఏదైనా దానం చేయడం వల్ల మీకైతే మంచిగా ఉంటుంది. కుదిరితే గృహశాంతి ఉంటుంది మీకు, దానివల్ల మీకు ఆరోగ్యాన్ని బాగుంటుంది. గోవుని మీరు గోశాలలో సహాయం చేయడం వలన ఈ గోవుకి సంబంధించిన ఆహారం పెట్టడం వల్ల కూడా మీకైతే మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా ఉదయం లేదా సాయంత్రం హనుమాన్ చాలీసా అయితే పఠించండి. మీరు కనుక ఈ పరిహారాలు చేసినట్లయితే మకర రాశి వారికి అయితే రానున్న మూడు రోజుల్లో కూడా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే చూస్తారు. ఇప్పుడు దాకా మేము చెప్పిన విషయాలన్నీ విన్నారు కదండి మకర రాశి వారికి. మేము చెప్పిన విషయాలు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఒకరికి షేర్ చేయండి.